హలో అండి అందరికీ, welcome back to our channel Moonlight series. ఈరోజు ఈ వీడియోలో శరన్నవరాత్రులలో భాగంగా మూడవ రోజు నేను చేసుకున్నటువంటి పూజని అండ్ అలాగే అమ్మవారికి నేను నివేదించినటువంటి ప్రసాదం ప్రిపరేషన్ని కూడా ఈ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. సో వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వ్లాగ్ అయితే మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. ఇక వ్లాగ్ కంటిన్యూ చేసినట్లయితే ఈరోజు శరన్నవరాత్రులలో భాగంగా మూడవ రోజు అంటే మనకి ఈరోజు అమ్మవారు శ్రీ అన్నపూర్ణాదేవిగా అయితే దర్శనం ఇవ్వడం జరుగుతుంది. సో మూడవ రోజు అవతారం అయితే శ్రీ అన్నపూర్ణాదేవి అవతారం అండి. ఈరోజు అయితే అమ్మవారికి సమర్పించవలసినటువంటి ప్రసాదం దధ్యోజనం. సో ఈరోజు అయితే నేను ఆ దధ్యోజనాన్ని ప్రసాదంగా తయారు చేసి అమ్మవారికి సమర్పించుకుని చక్కగా పూజనైతే చేసుకున్నాను. సో ఆ వీడియో అయితే మీతో ఇప్పుడు క్లియర్గా షేర్ చేస్తాను. ఇక ఫెస్టివల్ టైంలో ఏంటంటే మనం కొద్దిగా ఎర్లీగానే లేస్తూ ఉంటాం కదా, అలానే నేను కూడా మార్నింగ్ ఎర్లీగానే లేస్తున్నాను. ఇల్లు మొత్తము క్లీన్ చేసుకుని చక్కగా బయట అయితే గుమ్మం దగ్గర ఈ విధంగా ముగ్గునైతే వేసుకున్నానండి. మీరు చూస్తున్నారు కదా, చాలా చిన్న గట్టు అయితే ఉంది. మాకు 2 గుమ్మాలు అయితే ఉన్నాయి. 2 గుమ్మాల దగ్గర అయితే ఇలా ఉన్నటువంటి గట్టు మీదనే నేను ముగ్గును వేసుకోవాలి. ఎందుకంటే కింద టైల్స్ చూడండి మెరూన్ కలర్లో, వాటి మీద మనకి చాక్ పీస్తో కానీ ముగ్గుతో కానీ వేయటానికి అస్సలు కుదరట్లేదు. సో అందుకని చిన్న చిన్న ముగ్గుల్ని ఆ గట్టు మీదనే వేసుకుని అయితే కలర్స్ అనేది వేసుకుంటూ ఉంటానన్నమాట. ఈరోజు అయితే ఆ విధంగా ముగ్గులు కూడా వేసుకున్నాను. నెక్స్ట్ అయితే కిచెన్లోకి వచ్చానండి అమ్మవారికి నైవేద్యం ప్రిపేర్ చేయటానికి. చెప్పాను కదా, ఈరోజు అయితే అమ్మవారికి సమర్పించవలసినటువంటి ప్రసాదం దద్దోజనం అన్నమాట. సో దానికోసం అయితే నేను ఒక కప్పు రైస్తో అయితే నేను ప్రిపేర్ చేస్తున్నాను. సో తీసుకున్నటువంటి రైస్ని అయితే 2-3 టైమ్స్ వాష్ చేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో వాటర్ని వేసుకోవాలండి. అయితే వాటర్ ఎలా అంటే మనం నార్మల్ రైస్కి 1:2 రేషియోలో వేసుకుంటూ ఉంటాం కదా, అయితే మనకి దద్దోజనానికి కావాల్సినటువంటి రైస్ అనేది కొద్దిగా మెత్తగా ఉండాలన్నమాట. సో అందుకోసము అని 1:2 రేషియోలో వాటర్ వేసి తర్వాత నేను ఇంకొన్ని వాటర్ని అయితే యాడ్ చేశాను. వాటర్ వేసిన తర్వాత అయితే చక్కగా ఈ విధంగా కుక్కర్ని అయితే స్టవ్ పైన పెట్టుకుని కుక్ చేసుకుంటాను. ఆ రైస్ అనేది కుక్ అవ్వటానికి టైం పడుతుంది కాబట్టి నేనైతే ఇక్కడ పూజ గది అనేది క్లీన్ చేసుకున్నాను. అంటే ముందు రోజు పెట్టినటువంటి పువ్వులు కానివ్వండి మొత్తము తీసేసి చక్కగా తడిగుడ్డతో రూమ్ మొత్తము కూడా క్లీన్ చేసుకుని పెట్టుకున్నాను. సో మనకి రైస్ ఉడికేలోపు ఈ పని కూడా కంప్లీట్ అవుతుంది కదా అని అయితే ఇలా చేసుకుంటూ ఉంటాను. ఈ పూజ రూమ్ అనేది తుడిచిన తర్వాత నెక్స్ట్ అయితే పువ్వుల కోసం బయటకైతే వెళ్తూ ఉన్నాను. చూద్దాము ఈరోజు మందార పువ్వులు ఎన్ని పూస్తాయో.
సో ఇక్కడ చూడండి, ఈరోజు మందార చెట్టు అయితే ఖాళీగా ఉందన్నమాట. అసలు ఒక్కటి కూడా లేదు, మందార పువ్వు అనేది పూయలేదు. సో చూశాను అటు సైడ్ ఏమైనా గోడ అటువైపు ఏమైనా ఉంటాయేమోనని, అటు కూడా లేవండి. ఇక్కడ మీకు ఇది క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. క్లియర్గా చూస్తే మనకి ఆకుల మధ్యలో నుంచి సన్లైట్ అనేది ఒక డిజైన్ లాగా కనిపిస్తుంది కదా, చూస్తుంటే నాకు చాలా బాగా అనిపించింది. అందుకే మీతో కూడా షేర్ చేసుకుందామని క్లిప్ అనేది యాడ్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, చక్కగా గాలి అయితే వస్తుందన్నమాట. మార్నింగ్ టైంలో ఈ విధంగా చల్లటి గాలి అనుభవించడానికి కూడా అదృష్టం ఉండాలి అని అనిపిస్తూ ఉంటుంది సిటీలో బ్రతికే వాళ్ళకైతే. సో అంతా బాగుందండి క్లైమేట్ అయితే చాలా కూల్గా. అండ్ చూస్తున్నారు కదా, చక్కగా ఈ విధంగా గాలి వస్తూ చాలా ప్లెజెంట్గా ఉంది క్లైమేట్ అయితే. అండ్ ఇక్కడ మీకు ఒక మందార మొగ్గ చూపిస్తున్నాను చూడండి. ఇది రేపు మార్నింగ్ విచ్చలేదన్నమాట, ఒకే ఒక్క మొగ్గ అయితే ఉంది. చూడాలి దానినైనా ఉంచుతారా లేదు అంటే బయట వాళ్ళు గోడకి కోసేస్తారా అని అయితే వెయిట్ అండ్ సీ అన్నట్లే ఉంది పరిస్థితి. ఇంకా ఎలాగో మందార పువ్వులు లేవు కదా, ఈ తెల్ల పూలు ఏమైనా దొరుకుతాయేమోనని చెప్పి ఇటు అయితే వచ్చాను. చూడండి, ఈ పువ్వులు కూడా ఈరోజు చాలా తక్కువగానే పూసాయి. సరే చిన్న దేవుని ఫొటోస్కి సరిపోతాయి కదా అన్నట్లుగా అయితే వీటిని కోస్తూ ఉన్నాను. చామంతి పువ్వులు కానీ గులాబీ పువ్వులు కానీ చిన్న చిన్న దేవుడి ఫొటోస్కి పెడుతూ ఉంటే అవి నిలవట్లేదండి, పడిపోతూ ఉన్నాయి. చిన్న ఫొటోస్ కదా, ఆ పువ్వులు బరువుగా ఉంటాయి కదా కొద్దిగా, సో అందుకని పడిపోతున్నాయి అన్నమాట. అందుకని అలా చిన్న సైజు ఫొటోస్కి అయితే ఈ వైట్ కలర్ ఫ్లవర్స్ అనేవి పెడుతూ ఉంటాను. నెక్స్ట్ అయితే ఆ కొన్ని పువ్వులనే కోసుకుని ఇంట్లోకి వచ్చాను. తర్వాత అయితే నాకు రైస్ అనేది కుక్ అయిపోయింది, ప్రెషర్ కూడా పోయిందనమాట. ఇక్కడ మీకు రైస్ అనేది చూపిస్తున్నాను చూడండి. కొద్దిగా మెత్తగానే కుక్ చేసుకోవాలి, అంటే మనం రెగ్యులర్గా కుక్ చేసుకునేటట్లు కాకుండా కొద్దిగా సాఫ్ట్గా ఉండేటట్లు కుక్ చేసుకుంటే బాగుంటుంది. సో అందుకోసమే నేను కొద్దిగా ఆ వాటర్ కూడా ఎక్కువగా వేసుకున్నాను. ఈ విధంగా కుక్ చేసుకున్నటువంటి రైస్ని అయితే ఒక గిన్నెలోకి తీసుకున్నాను. చూడండి ఇక్కడ నేను ఎలా స్మాష్ చేస్తున్నానో. సో మనం ఆల్రెడీ కొద్దిగా మెత్తగానే కుక్ చేసుకున్నాము, అయినప్పటికీ కూడా రైస్ అనేది వేడిగా ఉన్నప్పుడు చక్కగా ఈ విధంగా గరిటెతో అయితే స్మాష్ చేసుకోవాలి. అంటే ఒక 50% వరకు మెత్తగా అయ్యేంత వరకు మనం రైస్ని ఈ విధంగా స్మాష్ చేసుకుంటేనే మనకి దద్దోజనం స్ట్రక్చర్ అనేది బాగుంటుంది చూడటానికి. అండ్ అలానే ఉండాలి కూడా. దద్దోజనం అనగానే మనకి పులిహోరలాగా లేదు అంటే మనం రెగ్యులర్గా తినే రైస్ లాగా పొడి పొడిలాడుతూ ఉన్నట్లయితే అది చూడడానికి కర్డ్ రైస్ లాగా ఉంటుంది, దద్దోజనం లాగా అనిపించదు అనమాట. సో స్పెషాలిటీ ఉండాలి కదా అమ్మవారికి నైవేద్యం అంటే. సో అందుకోసమని పర్ఫెక్ట్గా అయితే నేను రెసిపీస్ని ప్రిపేర్ చేస్తున్నాను, అవే మీకు కూడా షేర్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, రైస్ని అయితే చక్కగా స్మాష్ చేసుకుని పెట్టుకున్నాను. అయితే ఇది మనం వేడిగా ఉన్నప్పుడే పెరుగు అనేది వేయకూడదు, కంప్లీట్గా చల్లగా అయిన తర్వాత మాత్రమే వేసుకోవాలి.
సో రైస్ని అయితే పక్కన పెట్టేశాను చల్లారటం కోసము. ఈలోపు అయితే మనకి పోపుకు కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా రెడీ చేసుకుని పెట్టుకున్నాను. అవేంటో ఇప్పుడు చెప్తాను. మనకి దద్దోజనం అనగానే మెయిన్గా కావాల్సింది అల్లం అండి. సో 1 ఇంచ్ అల్లం పీస్ అయితే తీసుకున్నాను. ఆ అల్లం ముక్కను నీట్గా వాష్ చేసుకుని చూడండి చాలా ఫైన్గా అయితే చాప్ చేసుకోవాలి. మనకి ఎంత వీలైతే అంత చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకుంటే మనకి అల్లం అనేది బాగుంటుంది. దానితో పాటుగా ఒకే ఒక పచ్చిమిర్చి తీసుకుని ఆ పచ్చిమిర్చిని కూడా ఫైన్గా కట్ చేసుకుని తీసుకున్నాను. అండ్ ఇదైతే మనకి స్పైసీకి తగ్గట్లుగా ఏం కాదు, జస్ట్ నార్మల్గా ఒకటి వేసుకుంటే సరిపోతుంది టేస్ట్ కోసం అనమాట, అంతే. అండ్ ఒక ఎండుమిర్చిని కూడా తీసుకున్నాను. దీనితో పాటుగా కొద్దిగా కరివేపాకును కూడా వాష్ చేసుకుని అయితే తీసుకున్నానండి. అండ్ లాస్ట్లో మనకి మంచి ఫ్లేవర్ కోసము కొద్దిగా కొత్తిమీరని కూడా చాప్ చేసుకుని అయితే పెట్టుకున్నాను. సో ఇవన్నీ కూడా మనకి రెడీగా ఉన్నాయి. ఈ దద్దోజనానికి మరొక మెయిన్ ఇంగ్రీడియంట్ అయితే మిరియాలన్నమాట. సో చూడండి, మిరియాలు పొడి కాకుండా, అంటే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పౌడర్ కాకుండా ఈ విధంగా దంచుకుని వేసుకుంటేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది, ఆ ఫ్లేవర్ అనేది చక్కగా తెలుస్తుంది అనమాట. సో ఇలా మనం దంచుకునేటప్పుడు కూడా ఫైన్ పౌడర్లా కాకుండా ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా కచ్చా పచ్చాగా దంచుకుంటే మనకి బాగుంటుంది. సో ఇది కూడా మనకి ఈ రెసిపీకి మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. ఇది కూడా రెడీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు దీనిని కూడా పక్కన పెట్టుకుంటాను. ఈలోపు అయితే ఇక్కడ చూడండి, మనం స్మాష్ చేసి పెట్టుకున్నటువంటి రైస్ అనేది కంప్లీట్గా చల్లగా అయిపోయింది. మనం వేడిగా ఉన్నప్పుడు పెరుగు యాడ్ చేసినట్లయితే మనకి గట్టిగా అయిపోతుంది అనమాట రైస్ అనేది. సో అందుకోసము అండ్ అంతేకాకుండా ఆ టేస్ట్ కూడా కొద్దిగా డిఫరెంట్గా ఉంటుందండి వేడి వేడి రైస్లో కర్డ్ మిక్స్ చేస్తే. సో అందుకని చల్లగా అయిన తర్వాత మాత్రమే కర్డ్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక కర్డ్ క్వాంటిటీ అంటారా, మనకి మిక్స్ చేసేటప్పుడే తెలిసిపోతుంది. సో మనం తీసుకున్నటువంటి రైస్కి కర్డ్ అనేది సరిపోతుందా లేదా అని చెప్పి, సో అలా చూసుకుంటూ కర్డ్ యాడ్ చేసుకోవాలి. అండ్ కన్సిస్టెన్సీకి బ్యాలెన్స్ చేసుకునేలాగా కొన్ని వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాను. నేను వాటర్ని వేసానండి. ఈ వాటర్ ప్లేస్లోనే కాచి చల్లార్చినటువంటి పాలని కూడా వేసుకున్న టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఇలా ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత టేస్ట్కి తగినంత సాల్ట్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ అనేది ఇలా నైవేద్యాలు ప్రిపేర్ చేసేటప్పుడు ఎక్కువగా వేయకండి, ఎందుకంటే మనం టేస్ట్ చేయకూడదు కాబట్టి తక్కువ వేసుకుంటేనే తర్వాత సరిపోకపోతే మిక్స్ చేసుకోవచ్చు. సో ఈ కర్డ్ రైస్ని అయితే పక్కన పెట్టేసి ఇప్పుడు పోపును రెడీ చేసుకుంటున్నాను. దీనికోసం అయితే స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలోనే కొన్ని పోపు దినుసులను వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ ప్లేస్లోనే మీరు నెయ్యి కూడా వేసుకుని పోపు అనేది పెట్టుకోవచ్చండి, ఫ్లేవర్ అనేది బాగుంటుంది. సో కర్డ్ రైస్ కాబట్టి నేను ఆయిల్తోనే పోపును పెట్టుకున్నాను. మనం వేసినటువంటి పోపు దినుసులు లైట్గా ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఒక ఎండుమిర్చిని ముక్కలుగా కట్ చేసుకుని అయితే వేసుకోవాలి. మనకి ఎండుమిర్చి కూడా లైట్గా కలర్ అనేవి చేంజ్ అయితే బాగుంటుంది.
ఇవి ఫ్రై అయిన తర్వాత చాప్ చేసి పెట్టుకున్నటువంటి అల్లం ముక్కల్ని వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఓవర్గా ఫ్రై చేసేయకండి, అల్లం ముక్కలు అనేవి మాడిపోయినట్లుగా అయిపోయి ఫ్లేవర్ అనేది చేంజ్ అయిపోతుందన్నమాట. పర్ఫెక్ట్గా లో ఫ్లేమ్లోనే పెట్టుకుని మనం ఫ్రై చేసుకున్నట్లయితే అల్లము ఫ్లేవర్ అనేది మనకి ఆ రెసిపీకి బాగా తెలుస్తుంది, టేస్టీగా ఉంటుంది. చూడండి, అల్లం ముక్కలు కూడా చక్కగా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీనిలోనే కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత దీనిని కూడా లో ఫ్లేమ్లోనే పెట్టుకుని మనం వేసినటువంటి పచ్చిమిర్చి అండ్ అల్లము అనేవి చక్కగా ఫ్రై చేసుకుంటే మనకి మంచి ఫ్లేవర్బుల్గా అయితే ఉంటుంది. చూసారు కదా, ఇక్కడ పచ్చిమిర్చి కూడా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీనిలోనే కరివేపాకును కూడా వేసుకుంటున్నాను. సో మనం వేసినటువంటి కరివేపాకు కూడా చక్కగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటేనే ఆ ఫ్లేవర్ అనేది మనకి పోపుకి బాగా పడుతుంది. ఇక్కడ మీరు గమనించినట్లయితే పోపు మొత్తము రెడీ అయ్యేంత వరకు కూడా లో ఫ్లేమ్లో మాత్రమే చేసుకోవాలి. అప్పుడే మనకి పోపు అనేది మాడిపోకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఎక్కడా కూడా మాడిపోకుండా మంచి గోల్డెన్ కలర్లోకి అయితే వచ్చింది. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేశాను. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మనం దంచుకున్నటువంటి మిరియాలను అయితే వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే వేసుకుంటే మనకి ఆ వేడికి ఆ మిరియాల పొడి అనేది ఫ్రై అయ్యి ఫ్లేవర్ అనేది సరిపోతుందండి. లేదు అనుకుంటే మనం స్టవ్ ఆఫ్ చేయకుండా వేసినట్లయితే అది బాగా ఫ్రై అయిపోతుంది ఆ హాట్ ఆయిల్లో, సో టేస్ట్ బాగుండదు. మనకి ఈ విధంగా ఆయిల్ అనేది వేడిగానే ఉంటుంది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే మనం దంచి పెట్టుకున్నటువంటి మిరియాల పొడి వేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. సో మనకి రెడీ చేసుకున్నటువంటి పోపునైతే ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్నటువంటి ఈ కర్డ్ రైస్లో అయితే మిక్స్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడైతే పోపు మొత్తము కూడా ఈ విధంగా రైస్కి మిక్స్ చేసిన తర్వాత ఫైనల్గా చాప్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీరను కూడా వేసుకుని మొత్తము కలిసే విధంగా అయితే ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. సో ఇంతే అండి, మనకి సింపుల్గా ప్రిపేర్ చేసుకునేటటువంటి ఆ నైవేద్యము దధ్యోజనం అయితే రెడీ అయిపోయింది. సో ఈరోజు అమ్మవారికి అన్నపూర్ణాదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి దధ్యోజనం రెడీ అయిపోయింది కదా. ఇప్పుడైతే ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను, సో దేవుని దగ్గర పెట్టుకోవటానికి అని. సో చూసారు కదా, ఇలా అయితే బౌల్లోకి అయితే తీసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడైతే పూజ గదిలోకి వెళ్ళిపోదాము. సో ఈ ప్రిపరేషన్ మధ్యలోనే నేను చక్కగా ఈ దేవుళ్ళందరికీ కూడా పువ్వులతో అయితే అలంకరించుకున్నానండి. నైవేద్యం కూడా ఎలాగో రెడీ అయిపోయింది కాబట్టి చక్కగా నైవేద్యం కూడా పెట్టేశాను. అండ్ ఇంట్లో అరటిపళ్ళు అయితే ఉన్నాయి, వాటిని కూడా దేవుని దగ్గర అయితే ఈ విధంగా చక్కగా ముందే సెట్ చేసుకుని పెట్టుకున్నాను. తర్వాత నేను నిదానంగా కూర్చుని పూజనైతే స్టార్ట్ చేసుకుంటాను. సో మనం ముందుగా ఈ విధంగా ప్లాన్ చేసుకున్నట్లయితే ఎలాంటి హడావిడి లేకుండా ప్రశాంతంగా చేసుకోవచ్చు అన్నమాట. సో చూసారు కదా, చక్కగా దీపారాధన అయితే చేసుకున్నాను.
అండ్ ఇక్కడ మీరు గమనించినట్లయితే నేను చేసే పద్ధతి అయితే నాకు తెలిసిన పద్ధతిలో నేను చేసుకుంటున్నానండి. సో ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అయితే చేసుకుంటూ ఉంటారు. సో నాకు తెలిసినటువంటి పద్ధతిలో నాకు చెయ్యాలి అని అనిపించినటువంటి విధంగా నాకు తెలిసినటువంటి కొన్ని కొన్ని విషయాలను దృష్టిలో పెట్టుకుని అయితే ఆ పూజ అనేది చేసుకుంటాను. అయితే ఈరోజు అన్నపూర్ణాదేవి అవతారం కాబట్టి అమ్మవారి యొక్క అష్టకాన్ని అయితే నేను ఈరోజు పారాయణ చేసుకుంటున్నాను. అంటే శ్రీ అన్నపూర్ణ అష్టకాన్ని నేను పఠిస్తున్నాను.
భయకరీ సౌందర్యరత్నాకరీ నిర్ధూతాఖిల ఘోర పావనకరీ ప్రత్యక్ష మహేశ్వరీ ప్రాళేయాచల వంశ పావనకరి కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరి మాతాన్న పూర్ణేశ్వరీ నానారత్న విచిత్రభూషణకరి హేమాంబరాడంబరీ ముక్తాహార విడంబమాన విలసద్వక్షోభ కుంభాంతరీ కాశ్మీరాగరువాసితాంగ రుచిరే కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరీ యోగానందకరీ రిపుక్షయకరీ ధర్మైకనిష్టాకరీ చంద్రాన్కానలభాసమానలహరి త్రైలోక్యరక్షాకరీ సర్వైశ్వర్యకరీ తపఃఫలకరి కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరీ కైసాలాచలకందరాలయకరి గౌరీ ఉమాశాంకరీ గౌమార నిగమార్ధగోచరకరి ఓంకార బీజాక్షరి మోక్షద్వార కవాట పాటనకరి కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరీ దృశ్యాదృశ్య విభూతి వాహనకరి బ్రహ్మాండ భాండోదరి లీలానాటక సూత్రకేలనకరి విజ్ఞాన దీపాంకురి శ్రీ విశ్వేశ్వరమన ప్రమోదనకరి కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరీ ఆదిక్షాంత సమస్త వర్ణనకరి శంభుప్రియే శాంకరీ కాశ్మీరే త్రిపురేశ్వరి త్రినయని విశ్వేశ్వరి శ్రీధరి స్వర్గద్వారకవాటపాటనకరి కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరీ ఉర్వీ సర్వజయేశ్వరి జయకరి మాతా కృపాసాగరి నారీ నీల సమాన కుంతలధరి నిత్యాన్నదానేశ్వరి సాక్షాన్మోక్షకరి సదా శుభకరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి. దేవి సర్వ విచిత్రరత్న రచిత దాక్షాయణీ సుందరి వామాస్వాదుపయోధర ప్రియకరి సౌభాగ్యమహేశ్వరి భక్తాభీష్టకరి దశా శుభకరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి. చంద్రార్కానల కోటి కోటి సదృశ చంద్రాంశు బింబాధరి చంద్రార్కాగ్ని సమాన కుండలధరి చంద్రార్క వర్ణేశ్వరి మాలా పుస్తక పాశ సాంకుశధరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి. క్షత్రత్రాణకరి సదా శివకరి మాత్రా కృపాసాగరి సాక్షాన్మోక్షకరి సదా శివకరి విశ్వేశ్వరి శ్రీధరి దక్షాక్రందకరి నిరామకరి సకాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి. అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞానవైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. మాతా చ పార్వతీ దేవి పితా దేవో మహేశ్వరః బాంధవా శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం. శ్రీ అన్నపూర్ణాదేవి నమః.
సో చూసారు కదా, ఇక్కడైతే నాకు అన్నపూర్ణ అష్టకం కూడా కంప్లీట్ అయిపోయిందండి. తర్వాత అయితే చేతిలో పెట్టుకున్నటువంటి పుష్పాన్ని కానీ అక్షింతలను కానీ మన ఇంట్లో ఉన్నటువంటి అమ్మవారి ఫోటో ముందు సమర్పించి ఆ అన్నపూర్ణాదేవిని అలాగే కనకదుర్గమ్మ అమ్మవారిని మనసులో స్మరించుకుంటూ పూజనైతే కంప్లీట్ చేసుకున్నాను. ఫైనల్గా అయితే హారతి కూడా ఇచ్చేస్తూ ఉన్నాను. సో చూసారు కదా, ఇప్పుడైతే ఈ హారతిని దేవుళ్ళందరికీ కూడా ఇచ్చేస్తూ ఉన్నాను. సో మా సైడ్ ఈ విధంగా పూజ అనేది కంప్లీట్ చేసుకుంటూ ఉంటారండి. సో అదే ప్రొసీజర్ని అయితే ఫాలో అవుతూ ఉంటాం కదా. సో ఈ విధంగా అయితే నేను పూజని కంప్లీట్ చేసుకున్నాను. పూజ కంప్లీట్ అయిన తర్వాత లాస్ట్లో అయితే మీకు అందరికీ డైలీ కూడా చెప్తూనే ఉంటాను, ధూప్ స్టిక్ అనేది కంపల్సరీ అనమాట. నార్మల్గానే నేను ధూప్ స్టిక్ అనేది వేస్తూ ఉంటాను. అండ్ ఇలాంటి స్పెషల్ డేస్ అయితే కంపల్సరీగా వేస్తానండి. సో అప్పుడే నాకు పూజ అనేది ఫుల్ఫిల్ అయినట్లుగా ఉంటుందన్నమాట. సో ఫైనల్గా ధూప్ స్టిక్ కూడా చూపించేశాను.
కానీ ధూప్ స్టిక్ వేసుకుంటే ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ కూడా పోతుంది అని అంటారు. నేను కూడా దాన్ని బాగా నమ్ముతానండి. సో రెగ్యులర్గా అయితే ఈ ధూప్ స్టిక్ సాంబ్రాణి కూడా వేస్తూ ఉంటాను ఇంట్లో. సో ఇంతే అండి, ఫైనల్గా అయితే నా పూజ అనేది కంప్లీట్ అయిపోయింది. సో ఫైనల్గా అయితే నా పూజ లుక్ అనేది మీతో షేర్ చేస్తున్నాను చూడండి. చక్కగా ఈ విధంగా అయితే నేను దేవుడి దగ్గర అన్నీ రెడీ చేసుకుని అయితే పెట్టుకుని పూజని కంప్లీట్ చేసుకున్నాను. మనం నైవేద్యానికి ఏమి పెట్టాము, ఎన్ని రకాలు పెట్టామన్నది కాదండి, మనం మంచిగా మనసు ప్రశాంతంగా ఉంచుకుని పూజను చేసుకున్నామా లేదా అనేది మెయిన్ అన్నమాట. సో మనం ఎంత ప్రశాంతంగా కూర్చుని ఎలాంటి ఆలోచనలు అండ్ ఎలాంటి హడావిడి లేకుండా మన మనస్సు అనేది దేవుడి పైన నిమగ్నం చేసి పూజను చేసుకుంటామో ఆ పూజ అనేది స్వామివారికి కానీ అమ్మవారికి కానీ నచ్చుతుంది అలా పూజ చేసుకున్నట్లయితే. సో ఇంతే అండి, మనకి అందుబాటులో ఉన్నటువంటి నైవేద్యాలను సమర్పించుకుని తృప్తిగా పూజ చేసుకుంటే చాలు, ఆ దేవునికి దగ్గరలో మనం చేరువవచ్చు అన్నమాట. సో ఆ రీతిలోనే నేను పూజని కంప్లీట్ చేసుకుంటాను. చూసారు కదా, ఈరోజు అయితే నాలుగవ రోజు శ్రీ అన్నపూర్ణాదేవి అవతారంలో అమ్మవారైతే దర్శనమిస్తారు. నేనైతే బయట టెంపుల్కి ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే ఈ విధంగా పూజనైతే కంప్లీట్ చేసుకున్నానండి. చూసారు కదా, నేనైతే శరన్నవరాత్రులలో భాగంగా ప్రతిరోజు అంటే ఈ సంవత్సరం వచ్చినటువంటి 11 రోజులలో కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క నైవేద్యాన్ని తయారు చేసుకుని అమ్మవారికి సమర్పిస్తూ ఆ అమ్మవారికి సంబంధించినటువంటి అష్టోత్తరాలు కానివ్వండి, అష్టకాలు కానివ్వండి అన్నీ చదువుకుంటూ పూజనైతే చేసుకుంటున్నాను. ఆ వీడియోస్ అనేవి కూడా మీతో క్లియర్గా షేర్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఈ వీడియోస్ మీకు నచ్చుతున్నాయని అనుకుంటున్నానండి. ఈ వీడియోస్ మీకు నచ్చితే డెఫినెట్గా నాకైతే సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తేనే నాకు ఇంకా ఎంకరేజ్మెంట్గా ఉంటుందన్నమాట. సో దాన్ని నేను పాజిటివ్గా తీసుకుని ఇంకా మంచి మంచి వీడియోస్ పెట్టడానికైతే ట్రై చేస్తాను. సో ఇదేనండి ఈరోజు మన వీడియో అయితే. ఈ పూజా వీడియో మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. సో that మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ అవ్వగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వీడియోస్ వెంటనే చూసేయచ్చు. Thanks for watching. Thank you.